మన అధినాయకుడు సమస్యలపై స్పందించడు. వినోద్ కోటా గారి విషయంలో సమస్యలపై స్పందించరు. ఆవిడ రాజకీయ జీవితం దెబ్బతిన్నా స్పందించరు. ఆవిడ బెడ్రూమ్లో సీసీ కెమెరా పెడితే అది పర్సనల్ అంటారు. కొట్టే కావ్య స్పందించరు. ఆకుల వనజ స్పందించరు. అయ్యప్ప కోటిపల్లి స్పందించరు. ఒక తెలుగుదేశం నాయకుడు ప్లాన్ ప్రకారం జనసేన నాయకుడికి ఫోన్ చేసి దేవినేని ఉమా గారు ఆ వీడియో రిలీజ్ చేసి జనసేన ఎమ్మెల్యేని బ్లేమ్ చేస్తే పార్టీకి అది ఎంత డ్యామేజ్ అండి? మేము ఎందుకు పనిచేసామండి? మా ఉద్యోగాలకు రిస్క్ అని తెలిసినా సరే మేము సోషల్ మీడియాలో పోరాడం. ఎందుకు పోరాడం? సమాజానికి మంచి జరుగుద్దని. అంతేగాని ChandrababuNaidu గారి కుటుంబానికి మంచి జరుగుద్దని కాదు.
బలం ఈ కూటమి 15 ఏళ్ళకి తక్కువ కాకుండా బలంగా ఉండాలి.
పార్టీని తీసుకెళ్లి ChandrababuNaidu కాళ్ళ దగ్గర పెట్టారు. ఏం చేస్తున్నారు ఇప్పుడు? ChandrababuNaidu గారు కాదు, లోకేష్ నాయుడు గారికి సీఎం చేసే పరిస్థితి ఏర్పడింది ఇప్పుడు.
ఎంత బలంగా ఉండాలి అంటే ఇది తప్ప ఇంకెవరికి ఏది రాదు.
ఒకసారి మీరు ఆలోచించండి ఏం చేస్తున్నారు. మీరు ఉంటే ఉండండి, లేక వెళ్ళిపోండి, మేము లెటర్లు ఇచ్చేస్తాం, సస్పెండ్ చేసేస్తాం అంటే ఎవరు భయపడరు ఇక్కడ.
ఇబ్బందులు ఉండి, ఎందుకంటే ఈ రోజున ప్రధానమంత్రి గారు మనకి అండగా ఉన్నారంటే ఈ ప్రతిపత్తిని కానీ నమ్మకాన్ని కానీ కుటుంబాన్ని సంరక్షించడానికి ముందుకెళ్తామని.
పార్టీ అనేది మీ వైఖరి, మీ నిర్ణయాల మీద ఆధారపడి ఉంది. ఇక్కడ మీరు దేనికి స్పందించకపోవడం, దేని గురించి పట్టించుకోకపోవడం, అసలు ఇది ఒక ప్లాన్ ప్రకారం పార్టీని మర్డర్ చేస్తున్నట్టు ఉంది ఇది. ఎందుకంటే రేపు ఫ్యూచర్లో మీరు ఒక 50 సీట్లు 100 సీట్లు అడుగుతారేమో, మళ్ళీ ఇవ్వాలేమోనని తెలుగుదేశం పార్టీ మన జనసేన పార్టీని తగ్గిస్తుంది. అది తెలుసుకోండి ఫస్ట్. జన సైనికులందరూ కూడా ఎవరైనా సరే ఇప్పుడు మన వాయిస్ వినిపించే టైం వచ్చింది. ఆ స్టేట్లో ఏం జరుగుతుంది దీన్ని ఆయన స్పందించరు. మీరు డిప్యూటీ సీఎం అయ్యారు, what is the use అండి? What for your అండి? మేమంతా అడుగుతున్నాం. లేదు sir, it's a very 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 critical కండిషన్లో ఉంది జనసేన పరిస్థితి. ఇది ఫంక్షనింగ్ స్టైల్ కరెక్ట్ కాదు. మీ వెనకున్న వాళ్ళు మైకిల్ మోసే హరిచంద్ర హరిప్రసాద్ మండలికి వెళ్ళిపోయాడు. ఆడవాడు అజయ్ కుమార్, ఆయన ఎలక్షన్ అయిపోయిన తర్వాత తీరిగ్గా వచ్చాడు. ఆయనకు పోస్ట్ ఇచ్చారు మీరు, నామినేటెడ్ పోస్టు. ఆయన నెల్లూరు జిల్లాలో ఉన్న ఇన్ఛార్జ్ అందరినీ కూడా పార్టీని తరిమేసే పరిస్థితిలో ఉన్నాడు. స్టేట్ మొత్తం మీద పార్టీలో పనిచేసిన కార్యకర్తలను తరిమేయడానికి ఒక టీంను పెట్టినట్టు ఉందండి మీ వైఖరి. 10 ఏళ్ళు మేము టయాన్ని వేస్ట్ చేసాం, 2 ఎలక్షన్లకు మీకు మేము ఆర్థిక సాయం చేసాం. పార్టీ మాకేం చేద్దామనేది మాకు అనవసరం. మీరు సమాజానికి ఏదైనా చేయండి సార్, మీరు మాకేం చేయక్కర్లేదు. ఇది జన సైనికుడిగా మా ఆవేదన తెలియజేస్తున్నామండి.